అందరికీ నమస్కారం. మనం సోమవారం రోజునే శివుణ్ణి ఎందుకు పూజిస్తాము అనే విషయం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా అందరూ ఓం నమ శివాయ అని అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. మనం ప్రత్యేకంగా సోమవారం రోజునే శివుణ్ణి పూజిస్తున్నాము అనేది ఎందువలన అని ఈ వీడియోలో అయితే క్లుప్తంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శివునికి సోమవారం రోజునే ఎందుకు ప్రత్యేకమైన పూజలు మనం ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది అనేది అయితే మనం తెలుసుకుందామండి. మన హిందూ ధర్మంలో శివుడికి ఎంతో ప్రత్యేకమైనటువంటి విలువైతే ఉంది, చాలా ప్రత్యేకమైన విశిష్టత కూడా ఉంది. తనని నమ్మి భక్తి శ్రద్ధలతో పూజిస్తే రాక్షసులకు కూడా అనుగ్రహించే వారు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆ పరమశివునికి ఒక్కనికే దక్కినదండి. ఎవరైతే అతన్ని నమ్మి భక్తి శ్రద్ధలతో వరాలు మనం పూజిస్తే మనం కోరిన కోరికలు వరాలను ప్రసాదించే బోలా శంకరుడు అని పరమేశ్వరునికి పేరు కూడా అయితే ఉంది. అయితే ఈ మహాదేవుణ్ణి ఎక్కువగా సోమవారం రోజే పూజిస్తాం. ఎందుకు అని అంటే ఓ ప్రత్యేకమైన కారణమైతే ఉందండి. సోమవారం అంటే మనం సోమ మనం వారాలకు కూడా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రోజు అయితే అతీతంగా అయితే మనం పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా అయితే సోమ అంటే చంద్రుడి అని అర్థం అండి. అంటే రవివారము సో ఆదివారం సూర్యునికి, సోమవారం చంద్రునికి, అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రహానికి అయితే మనం కేటాయించుకున్నాం కదా. ఆ విధంగా చూస్తే సోమ అంటే చంద్రుడు అని అర్థం. చంద్రుడు శివుడి గురించి ఒక పురాణంలో అయితే పెద్ద కథ ఉంది. మొదటగా అయితే మనం ఈ విషయం అయితే తెలుసుకుందాం. పురాణం ప్రకారం అయితే చంద్రుడికి దక్షుడు అనే రాజు శాపం వల్ల తన కలల్ని కోల్పోయే స్థితిలో ఉన్నప్పుడు అప్పుడు చంద్రుడు శివుణ్ణి అయితే భక్తితో ఆరాధించడం వల్ల అతనికి భయం లేకుండా అభయం ఇచ్చి తన తలపై చంద్రుడిని ధరించుకున్నాడండి ఆ పరమశివుడు. దీంతో చంద్రుడు చంద్రశేఖరుడు అయ్యాడు మరియు సోమనాథుడుగా కూడా పిలువబడ్డాడు. అంటే శివుడు తన చంద్రుడు తన కలలను పోగొట్టుకునే సమయంలో శివుడు తన తల మీద చంద్రునికి అవకాశం ఇచ్చి అక్కడ కూర్చోబెట్టుకున్నాడండి. అందువలన చంద్రుడు చంద్రశేఖరుడుగాను సోమనాథుడుగాను అయితే పిలువబడుతున్నాడు. కాబట్టి చంద్రుడికి సోమవారం అనుకూలమైన రోజు. చంద్ర సోమ అనే పదాలు కూడా విడగొట్టలేనటువంటి విడదీయరానటువంటి ఉమా సహితుడు అనే అర్థం కూడా వస్తుందండి. ఉమా సహితుడు అంటే శివుడే కాబట్టి సోమవారం రోజున మనం శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం. ఈ ఉమా సహితుడిని ఎవరైతే ఉమామహేశ్వరుడు అని కూడా అంటామండి. మనం ఈ ఉమామహేశ్వరునికి సోమవారం రోజున ప్రత్యేకంగా పూజ పూజలు చేసి భక్తి శ్రద్ధలతో దద్దోజనం నైవేద్యంగా సమర్పిస్తే మన అప్పుల బాధలైతే ఉండవు అనేసి అయితే తెలుస్తూ ఉంటుంది.
పురాణాల ప్రకారం మనం ఎవరైతే చాలా వరకు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారో వారికైతే ఎటువంటి అప్పులు బాధలు ఆర్థిక సంబంధాలు అయితే ఉండవు అనేసి అయితే తెలుస్తుందండి. సోమవారం రోజున మూడు ఆకులు గల బిల్వ పత్రాన్ని శివుడికి సమర్పించడం వల్ల శుభం చేకూరుతుంది. శివుడిని పూజించే వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.